Hi friends, hello everyone, welcome to my channel. నేను మీ ఉషా. ఈరోజు నేను నిన్నటి vlog అనమాట ఇది. నిన్న సండే vlog. మేమైతే ఏ ఏ టెంపుల్స్కి వెళ్ళాము, ద్వాదశి కదా సండే, ఎక్కడెక్కడ ఏ విధంగా పూజ చేశాను ఏంటనేది మీకైతే ఈ వ్లాగ్లో ఉంటుంది. అయితే ఫస్ట్ అయితే ఎర్లీ మార్నింగ్ ఫోర్కి అయితే లేచి స్నానం చేసుకొని ఇల్లు వాకిలు శుభ్రం చేసి స్నానం చేసి దీపం పెట్టుకొని, దీపం పెట్టిన తర్వాత తెప్పలు వదలడానికి చెరువుకైతే వెళ్ళామండి. ఇక్కడ చెరువు దగ్గర ఒడ్డున పూజ అయితే చేసుకున్నాము. అయితే ఈ పౌర్ణమి ముందు ఫైవ్ డేస్ కూడా వెళ్దామని అందరం అనుకున్నామండి. అనుకుని బయలుదేరామన్నమాట. ఇంకా చెరువు దగ్గర అయితే ఫస్ట్ అయితే ఆవు పేడని తీసుకొచ్చి ఆవు పేడతో శుభ్రంగా అక్కడ అలికి తర్వాత ముగ్గు పెట్టి తర్వాత పార్వతీదేవిని గంగాదేవిని అని మట్టిని తీసుకొచ్చి పెడతారు కదా, మూడు పోగులు మట్టిని పెట్టి పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాం అనమాట. ఇదిగోండి ఇక్కడైతే నేనైతే ముగ్గులు పెడుతున్నాను అమ్మకి నాకు ఇద్దరికిన్ను. తర్వాత తెప్పలు అన్నీ సర్దుకుని తర్వాత తెప్పల్ని వదిలేయటమే. ఇంకా తెప్పలు వదిలేసి ఇంటికి వెళ్ళాక గుళ్ళకైతే బయలుదేరాము. అయితే సండే కాబట్టి ఈ vlogలో పిల్లల్ని కూడా మార్నింగు తీసుకుని వెళ్ళాను అనమాట టెంపుల్స్ గుళ్ళకి. అదే మిగతా రోజులు అయితే స్కూళ్ళు ఇప్పుడు ఉంటాయి కాబట్టి పిల్లలకి పిల్లల్ని క్యారేజీలు కట్టి పంపించిన తర్వాత మళ్ళీ మేము ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ టెంపుల్స్కి అయితే బయలుదేరుతున్నాం అన్నమాట. ఇదిగోండి పూజ అయితే అయింది. తెప్పలనైతే వదులుతాము. చూడండి ఎంత బాగున్నాయో. చెరువులో ఏదైనా ఇంట్లో పల్లెంలో వదులుకున్న వదిలేదానికంటే ఇలా చెరువులో వదిలితే ఆ ఆనందమే వేరు. ఆ చిన్నపిల్లలు కూడా కొంతమంది లేచి వచ్చేసారనమాట. ఇంకా మా పిల్లలు కూడా వస్తానన్నారు కానీ చెరువు దగ్గర వాళ్ళు కుదురుగా ఉండరు, అందుకనే తీసుకెళ్ళలేదనమాట. ఇదిగోండి ఆ తర్వాత అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వచ్చేటప్పుడు పారిజాత పుష్పాలు రాలే అనమాట. ఇలా వేరుకుంటున్నాము. అయితే ఈ పువ్వులు నేల రాలినవే ఏరాలి కదా, అందుకనే నేల రాలిన పువ్వులన్నీ కూడా వేరుకుని గుళ్ళకి పట్టుకెళ్ళడానికి తయారు చేసుకుంటున్నాను అనమాట. తర్వాత నేనైతే మా అమ్మ వాళ్ళ దేవుడు దుర్గమ్మ తల్లి దగ్గరికి అయితే బయలుదేరాము. ఇంట్లో పూజ అంతా అయింది. ఇదిగోండి మార్నింగ్ అయితే కనిపిస్తుంది కదా, నైట్ టైం ఏం కనిపించలేదు. తులసి కోటకి పూజ చేసి వెళ్ళానమాట. అయితే దుర్గమ్మ పూటకైతే వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ తులసి పూజలకైతే వెళ్తా వెళ్తానమాట. ఇదిగోండి ఇక్కడికైతే వెళ్ళాము. వెళ్ళి పూజ అంతా అయిపోయింది, రిటర్న్ అయిపోయామన్నమాట. ఇంకా రిటర్న్ అయిపోయిన తర్వాత తులసి పూజలకైతే మేము బయలుదేరి వెళ్ళామన్నమాట. బయలుదేరి వెళ్ళిన తర్వాత ఇదిగోండి టెంపుల్లో పూజ అయితే అవుతుంది. లక్ష తులసి దళాల పూజ అనమాట.
ప్రతి సంవత్సరము కూడా చేస్తారు. ఇంకా గుడికి వచ్చిన భక్తులందరికీ కూడా మార్నింగు బాలభోగం అనమాట రెడీ చేశారు. ఇంకా పూజ అయింది. ఇక్కడ పూజ దర్శనం చేసుకొని అర్చన చేయించుకొని బాలభోగం తినేసిన తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళి ఉన్న పనులన్నీ చేసుకొని మళ్ళీ ఫ్రెష్ అయ్యి మళ్ళీ గుడికి మధ్యాహ్నం వచ్చామన్నమాట. ఇదిగోండి మధ్యాహ్నం అయితే ఒంటి గంట అయిపోతుంది. పూజ అయితే అయ్యిందనమాట. ఇంతవరకు పూజ అనమాట అయింది. అయ్యవారు ఎంత అందంగా ఉన్నారో చూడండి తులసి దళాలతో. తర్వాత మధ్యాహ్నం భోజనం కూడా పెడతారనమాట గుళ్ళో. అయితే ఇందులో ఇందులో కూడా ఉల్లిపాయ కానీ వెల్లుల్లిపాయ కానీ ఇలాంటివి ఏమీ వేయరు. మధ్యాహ్నం భోజనం కూడా చేసి ఈవినింగ్ మళ్ళీ స్నానం చేసుకొని శుభ్రంగా త్రిమూర్తుల మేళ అయితే స్టార్ట్ చేసాము. మేము ఇలా త్రిమూర్తుల మేళ స్టార్ట్ చేయడానికి రెడీ అయ్యి పీట అది ముగ్గు వేస్తుండగానే పెద్ద గాలి వర్షం అండి. ఇంకా నేను పిల్లల్ని ఇరుగు పొరుగు పిల్లల్ని పిలిచాను కానీ ఎవరూ రాలేదనమాట. రావడానికి అవ్వలేదు. వర్షం చాలా పెద్దగా పడింది, గాలి వర్షం. ఇంకా మరి మేమే చేసుకున్నాం అనమాట, మా పిల్లలిద్దరూ నేను. పూజ అంతా అయిపోయిన తర్వాత నమస్కారం చేసుకొని ఈ పిల్లలు కూడా పూజలో పాల్గొన్నారనమాట. ఇంకా ఈరోజు vlog ఇది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.